అందరికీ నమస్కారం. Welcome to our channel. నమస్కారం.
నమస్కారం అండి.
జగన్ ఐదేళ్ళు సీఎంగా ఉన్నప్పుడు సకల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి సజ్జల ఇప్పుడు పెద్దగా ఎక్కడ కనిపించడం లేదు. అసలు దేశంలో ఉన్నాడంటారా లేడంటారా?
క్వశ్చన్కి సమాధానం చెప్పడం కొంచెం కష్టమే. ఎందుకు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడ కనపట్టలా. ఒక్కసారి మొన్న ఏదో రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే పార్టీ నాయకులతోటి రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్లో కనిపించాడు. మరి ఆ తర్వాత ఎక్కడికి పోయాడో ఏంటో తెలియదు. పార్టీ ఓడిపోయిన తర్వాత మొత్తం అందరూ కూడా, అంటే అందరూ అంటే అందరూ కాదు, జగన్మోహన్ రెడ్డి మనుషులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవటానికి సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల ఓడిపోయాం, సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల ఓడిపోయాం, అసలు సజ్జల రామకృష్ణారెడ్డి మమ్మల్ని జగన్ని కలవకుండా మమ్మల్ని అడ్డుకున్నాడు అని ప్రచారం చేశారు. అంటే బ్లేమ్, ఓడిపోయిన బ్లేమ్ అంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మీద నెట్టేసి సేఫ్ కావాలి అని జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసుకున్నాడు. అందుకని తన మనుషులతోటి సజ్జల రామకృష్ణారెడ్డి మీద దుష్ప్రచారం చేయించిన వ్యక్తి జగన్. మొత్తం అందరూ చాలామంది నాయకులు బయటకు వచ్చేసి సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల ఓడిపోయామండి ఆయన జగన్మోహన్ రెడ్డి వల్ల కాదా ఓడిపోయింది, సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల ఓడిపోయా. ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి ఎన్నికల క్యాంపెయిన్ చేశాడా? సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ప్రజల్లో తిరిగి అందరినీ ఇచ్చేశాడా? ఏం చేశాడు అంటే ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి వైఫల్యం, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉండంగా చేసిన దరిద్ర పనులు, వాటి వల్ల కదా ఓడిపోయింది జగన్మోహన్ రెడ్డి. అంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అటాక్ చేయటం దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు ఇంటి మీద అటాక్ చేయటం దగ్గర నుంచి దాదాపుగా అరవై వేల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వేధించి వేధించి చంపింది జగన్మోహన్ రెడ్డి కదా. ఎంతోమంది తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టించింది జగన్మోహన్ రెడ్డి కదా. ప్రభుత్వం మారిన తర్వాత శాంతి భద్రతల మీద శ్వేతపత్రం ఇస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ హౌస్లో ఉన్న వాళ్ళల్లో ఎంతమంది మీద కేసులు ఉన్నాయో లేవండి అంటే అందరు లేచారు, అందరూ లేచి నిలబడ్డారు. మా మీద కేసులు ఉన్నాయి, మా మీద కేసులు ఉన్నాయి, మా మీద కేసులు ఉన్నాయి అంటే అంతమంది మీద కేసులు పెట్టించావు కదా. ఆ పెట్టించిందంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డినా? నీకు తెలియకుండా సజ్జల రామకృష్ణారెడ్డి చేశాడా? నువ్వు నీ భార్య భారతీరెడ్డి చెప్పకుండా సజ్జల రామకృష్ణారెడ్డి ఇన్ని అక్రమాలు చేశాడా? ఈ అక్రమాలలో నీకు వాటా లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డిని అప్పుడే ఎందుకు తీసేయలేదు? నువ్వు చెబితే కదా వచ్చి వివేకానందరెడ్డి మర్డర్ కేసులో ఒక గొప్ప వ్యక్తి అయిన వివేకానందరెడ్డి క్యారెక్టర్ని అత్యంత నీచంగా ఒక ప్రజల మనసుల్లో అతను ఒక నీచుడు అన్న ఒక భావన వచ్చేలాగా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పింది నీకు తెలియకుండానే చెప్పాడా జగన్? అంటే నువ్వు చెప్పి పంపించలేదా? సజ్జల రామకృష్ణారెడ్డి ఇండిపెండెంట్గా పనిచేశాడా? నీ క్యాబినెట్లో ఉన్న మంత్రులందరూ ఏ మంత్రి వచ్చి బయట వచ్చి మాట్లాడలేదే? అన్ని అసలు అన్ని శాఖల విషయాల్ని కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాడు కదా.
అంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి నీ క్యాబినెట్ మంత్రులు వాళ్ళు మాట్లాడకుండా వాళ్ళ విషయాల్ని కూడా సజ్జల రామకృష్ణారెడ్డే మాట్లాడుతూ ఉంటే నువ్వు నోట్లో పాలపీక పెట్టుకొని కూర్చున్నావా? ఎందుకు మాట్లాడలే? సకల శాఖ మంత్రి అని కదా సజ్జల రామకృష్ణారెడ్డికి పేరు. అంటే నీకు నీ మంత్రులకి తెలియకుండానే మాట్లాడా సజ్జల రామకృష్ణారెడ్డి? తప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి చేసి ఈ రోజున భారం అంతా సజ్జల రామకృష్ణారెడ్డి మీదకి నెట్టేసి సజ్జల రామకృష్ణారెడ్డిని, అంటే నిజంగా కూడా మీరు అడిగిన క్వశ్చన్ చాలా వ్యాలిడ్ క్వశ్చన్. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడున్నాడు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం పాత హిస్టరీ మనం చాలా చూసాం. పరిటాల రవి మర్డర్ కేసులో చంపిన వాళ్ళందరూ లేరు, ఇప్పుడు లేరు. వాళ్ళని చంపేశారు, ఎవరో చంప వాడిని ఎవడో చంపాడు, వాడిని ఎవడో చంపాడు, వాడిని ఎవడో చంపాడు, మొత్తానికి సాక్షులు లేకుండా అయిపోయారు. అందుకని జగన్మోహన్ రెడ్డితో సంబంధ బాంధవ్యాలు ఉన్న వాళ్ళందరూ తమ ప్రాణాన్ని తాము కాపాడుకుంటూ అనుక్షణం జాగ్రత్తగా ఉండాల్సిందే, అందులో డౌటే లేదు. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామ అంటే అప్పుడు విజయసాయి రెడ్డి చాలా కీలకమైన పొజిషన్లో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న. విజయసాయి రెడ్డి నుంచి సోషల్ మీడియాని పక్కకి తప్పించాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. తప్పించినప్పుడు ఆ టైంలో సజ్జల రామకృష్ణారెడ్డి తన కొడుకు సజ్జల భార్గవ్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టాడు అక్కడ. సజ్జల భార్గవ్ రెడ్డి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా నడిచింది. అంటే తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి పార్టీ మొత్తాన్ని నడిపారు. విజయసాయి రెడ్డిని పక్కకు జరిపేశారు. ఎందుకు విజయసాయి రెడ్డి? విజయసాయి రెడ్డి విశాఖపట్నంలో కోట్లాది రూపాయల ఆస్తులు కొల్లగొట్టి ఆ లెక్క చెప్పట్లేదు, అందుకని అతన్ని పక్కకు జరిపారు. జరిపి వైవి సుబ్బారెడ్డిని అక్కడ ఇన్ఛార్జిగా పెట్టారు. వైవి సుబ్బారెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్, తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కొడుకు సజ్జల భార్గవ రెడ్డికి ఇదంతా అప్పగించారు. అంటే ఈ పనులన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే జరిగినాయా? అంటే అన్నీ తెలిసి నువ్వే వాళ్ళకి ఇచ్చి వాళ్ళతోటి సోషల్ మీడియాలో అతి నీచంగా, అతి దారుణంగా, అతి కిరాతకమైన వ్యాఖ్యలతోటి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించి ఆ ప్రభావంతో నువ్వు ఓడిపోతే ఈ రోజున బ్లేమ్ పక్కన వాళ్ళ మీదకేసి మనం సేఫ్గా ఉందామన్న ప్లాన్ వేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి క్రిమినల్ మెంటాలిటీని అందరూ అర్థం చేసుకోవాలి. మనమే మనకెప్పుడో అర్థమైంది, కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడున్నాడో ఏంటో అనేది మీలాగే నాకు కూడా చాలా ఆసక్తిగా ఉంది తెలుసుకోవాలని.
అంటే ఎక్కడున్నాడు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ భార్గవ్ ఇద్దరు కలిసి బర్మా వెళ్ళిపోయారు. ఈ ఐదేళ్ళ అక్రమంగా సంపాదించిన సంపాదనతో అక్కడ వ్యాపారాలు చేస్తున్నారని కూడా వినిపిస్తున్నాయి. ఇది నిజమంటారు అసలు?
ఏం ఉండొచ్చు అందులో, మనం ఎట్లా చెబుతాం, మనకి మనకి తెలిస్తే. ఇప్పుడు మనం, నేను జర్నలిస్టుగా నా దగ్గర పక్క సమాచారం ఉంటే నేను ఖచ్చితంగా చెప్తా. ఒక విషయం అయితే ఏంటంటే మయన్మారు వాటిట్లో అక్కడ కొన్ని కొన్ని కాంట్రాక్ట్లు అయితే వీళ్ళు చేస్తున్నారు, అందులో డౌటే లేదు. కానీ ఇప్పుడు అంతకు ముందర కూడా sajjala bhargav reddy విదేశాల్లోనే ఉన్నాడు. విదేశాల నుంచి డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకొని వైసీపీలో పెట్టారు. అంటే దాని అర్థం ఏంటి, ఈయనకి ఫారిన్ కంట్రీస్ తోటి సంబంధాలు ఉన్నాయనే కదా. సో ఆ విధంగా ఉండొచ్చు, అందులో ఉండటానికి పెద్ద మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏం లేదు. ప్లస్ అది కాక ఈ అక్రమ సంపాదన అంతా ఎక్కడ పెట్టాలి, ఎక్కడొకటి పెట్టాలి కదా, పెడుతూనే ఉంటారు. ఇప్పుడు ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు, సౌత్ ఆఫ్రికా వెళ్ళిపోయాడు, అక్కడ పనులు చేస్తున్నాడు, పెద్ద కాంట్రాక్టర్ అని చెప్తారు. మరి ఐదేళ్ళు ఎందుకు చేయలే, ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? ఇటువంటి క్వశ్చన్లు చాలా ఉంటాయి. అందువల్ల మనం సజ్జల రామకృష్ణారెడ్డి అతను చేసిన పనులని ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోరు, మర్చిపోవటానికి అవకాశం లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాలని రాష్ట్ర ప్రజలు మర్చిపోరు, మర్చిపోయే అవకాశం లేదు. ఆడవాళ్ళని కూడా చూడకుండా దారుణమైన ట్రోలింగ్స్ చేయించిన సజ్జల భార్గవరెడ్డిని ఆంధ్రప్రదేశ్ మహిళా లోకం క్షమించే ప్రశ్నే లేదు. ఇప్పుడు ఏంటంటే బ్లేమ్ మొత్తం వాళ్ళ మీదకి తోసేసి జగన్మోహన్ రెడ్డి సేఫ్ కావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు.
ఆయన ఎప్పుడు సేఫ్ జోన్లో ఉండను.
ఆ ఆ ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు ఒక కొత్త సలహాదారుని తెచ్చి పెట్టుకున్నాడు. ఆ కొత్త సలహాదారుడు ఏం చేస్తాడు, ఎట్లా చేస్తాడు, అసలు ఈ పార్టీని ఎట్లా నిర్మిస్తాడు అంటే, నిర్మించడం అంటే ఏదైనా ఒక రాజకీయ పార్టీ అయితే ఒక ఎన్నికల్లో ఓడిపోయినా ఇంకో ఎన్నికల్లో గెలవటానికి అవకాశం ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది రాజకీయ పార్టీ కాదు, అది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, ఒక మనిషి చేతుల్లో ఉన్న ఒక చిల్లర దుకాణం. ఆ చిల్లర దుకాణాన్ని ఇప్పుడు ఈ కొత్త సలహాదారుడు వచ్చి ఏం చేస్తాడు ఏంటి అనేది మనం వేచి చూడాలి. ఇప్పుడు ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ప్లేస్లో ఆ కొత్త సలహాదారుడు వచ్చాడని నేనైతే అనను, కానీ అతను అంటే స్ట్రాటజిస్టులను తెచ్చి పెట్టుకుంటారు కదా, అట్లా తెచ్చి పెట్టుకున్నట్టున్నాడు. ఏది అయినా సరే, ఏది ఏమైనా కానీ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రం ఎక్కడున్నాడో కనుక్కొని కనిపెట్టి పాపం అతను కూడా పబ్లిక్లోకి రావాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే అతని జాగ్రత్తలో అతను ఉండాలి కాబట్టి.
Okay sir, thank you sir.
నమస్కారం.